నేను మీ KASHETTY KUMAR మాట్లాడుతున్నాను, KASHETTY KUMAR IMPACT channel నుండి. ఈరోజు ఈ ప్రపంచంలో పట్టిన నంబర్ 1 జోకర్ అయిపోయిండు ట్రంప్. ఫస్ట్ కే పాలు ఉండే, పాలు నేను మోడీని గెలిపించిన, ఆ ట్రంప్ని గెలిపించిన, యుద్ధాలు ఆపిన, జగన్మోహన్ రెడ్డి గెలిపించిన, ఇదే చెప్తా ఉంటాడు ఎప్పటికీ. చెప్పి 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 నవ్వుల పాలైపోయిండు. జనం అంతా నవ్వుకుంటా ఉన్నారు తెలుగు రాష్ట్రాలలో అందరూ. తెలుగులో మాట్లాడతారు కాబట్టి తెలుగు రాష్ట్రాలు నవ్వుకుంటా అందరు నవ్వుకుంటా అది గెలిపించానండి, ఇది గెలిపించానండి అంటాడు అని అయిపోయింది. ఇప్పుడు ఫస్ట్ వాడకూడదు అల్లుడు ట్రంప్. అది ఇరాను ఇజ్రాయెల్ యుద్ధం నేనే ఆపించిన, నేనే మంట పెట్టినా, నేను ఆగమంటే ఆగిర్రు అన్నట్టు. ఇప్పుడు ఆ ఇజ్రాయెల్ వాళ్ళు ఏమంటారు, ఆడు మాకు ఫోన్ చేయలే, వాడు చెప్తే మేమెందుకు వింటాం అని వాళ్ళు అంటారు. భారతదేశంలో మోడీ కూడా అంటాడు, వాడు చెప్తే మేమెందుకు వింటామయ్యా, వాడేవాడు, వాడు చెప్పేదానికి వాడు ఒక బ్రోకరు, వాడు ఒక బ్రోకర్ లెక్క మాట్లాడుతూ ఉన్నాడు అని అంటున్నాడు. ప్రతి ఒక్కటి వాడు ఆయనకి పిచ్చోడు అయిపోయిందిగా, వానికి పిచ్చి హాస్పిటల్ చూపెట్టాలి. లేకపోతే ఈ సమ్మక్క జాతరలా ఉంటారు కదా, సమ్మక్క జాతరలో కోయలు ఉంటారు చూడు, వాడిని తీసుకుపోయి ఒక తాయి కట్టితే అప్పుడు వాడు చక్కగా అయిపోతాడు. ఏది మన మోడీ, మన అది మోడీ వాళ్ళు వీళ్ళు ఇంత పెద్దోళ్ళను అలా అంటారు కదా వాళ్ళు, ఆ మోడీ నేను చెప్తుంటాడు అది చెప్తుంటాడు అని. అది ఇనుడు కాదు, మనకు దయ్యం పట్టింది. సమ్మక్క జారక్క జాతరలో పోయి ఒక తాయి కట్టిస్తే ఆడు మన ట్రంప్ గాడు చక్కగా అవుతాడు, వాడు ఆ పిచ్చి లేచినట్టు ఉంటారు. లేకపోతే చాలా మంది పోరగాళ్ళ రోడ్డు మీదకి వస్తారు, భయపడతా ఉన్నారు ప్రతి ఒక్క దేశంలో. మన భారతదేశంలో ఉన్న పోరగాళ్ళు, చదువుకున్న పోరగాళ్ళు, అలా జాబ్ చేసే పోరగాళ్ళు అంత భయపడతా ఉన్నారు. వీడు ఏం చేస్తాడో, ఎప్పుడు ఏం చేస్తాడో అని భయం భయంగా బతుకుతా ఉన్నారు. అందుకే ఇప్పుడు ఇంకా ట్రంప్ కన్నా 100% కేఏ పాల్ నయం. 100% కేఏ పాల్ చేసినే చెప్తా ఉన్నాడు, కేఏ పాల్ చేసినే చెప్తా ఉన్నాడు. పాపం ఆయన అబద్ధం చెప్తున్నాడు, కానీ ఆయన కానీ చెప్తే నమ్మరేవాళ్ళు జనం. ఇప్పుడు ట్రంప్ ఏం చేసిండు, ఇరాన్ వాళ్ళు అంటే ఇరాన్ వాళ్ళు ఏమంటారు అంటే, ఇరాన్ వాళ్ళ ప్రధానమంత్రి అసలు ట్రంప్ మాకు ఫోన్ చేయలేదు, ఆయన చెప్తే మేము ఆగలే, మేమే కమిట్మెంట్ అయినాము, మేము ఆపినాం కొద్దిగా, ఆయన అప్పుడు ఉండదు నడుస్తుంది కానీ అట్లా ఆపినాం, మేము ఆపిండు అని ఆయన చెప్తా ఉంటాడు. ఏదో ప్రపంచ దేశాలు ట్రంప్ ఆపిండు, ఆయన ఏదో ఒక బహుమతి కోసం ఏదో ఒకటి ఉంటుందిగా ఇచ్చేటి బహుమతి అవటి ఒకటి దానికోసం ఆశపడి అది చేస్తూ ఉన్నాడు. కానీ ఎంతమంది చచ్చిపోతున్నారు, ఎన్ని బిల్డింగ్లు కోల్పోతున్నాయి, ఎంతమంది రోడ్డు మీదకి వచ్చారు, ఎంతమంది అనాథలు అయినరు, వేరే దేశానికి పారిపోతున్నారు, ఇవన్నీ చూస్తలేరు వాళ్ళు. ఇది ఒకటి వానికి దరిద్రం, వాడిని అనవసరంగా గెలిపించినట్టు అయిపోయింది. మోడీ గారు 1 మంత్ పోయాడు ఉండి గెలిపించిండు పాపం ఆయన గెలిపితే అలా ప్రతి ఒక్కరు ఇంకా వానికన్నా అమెరికాని కన్నా పాకిస్తాన్ ఉన్నాయి.
వాడు వస్తుండు, దెబ్బెత్తుండు, పోతుండు, వాడిని చేస్తున్నాడు. వాడు కిందికి వెళ్ళి మంట పెడతా ఉన్నాడు వాడు. అందుకే వానికి ఇప్పుడు వానికి ఎదురు దాడి అయింది. ఇప్పుడు చైనా కూడా వానికి అపోజిట్ అయింది. వాడు అన్ని దేశాలన్నీ చిక్కు చిక్కు అయిపోయినాయి. అందుకే ఎక్కడ మోసొచ్చి సావుకు ముసొచ్చి అన్నం లేకుండా పోతారు అబ్బాయి అని అందరు అక్కడ కూడా సైలెంట్ అయిపోయారు. ఇంకా యుద్ధాలకు పోతున్నారు నాయన, ఇవన్నీ పని వాడు చేసుకోవాలన్న కాడికి వచ్చింది. జై శ్రీరామ్, జై గోమాత.